భయపడద్దు.
మాకు భయం ఎందుకు?
మీకేదైనా కావాలంటే అడిగి తీసుకుని వెళ్ళండి.
అవునులే.
అంతేగా.
అంతే.
ఏమండోయ్?
నాకు మళ్ళీ అడిగితే కావాలంటే ఇచ్చి పంపించండి.
సిగ్గుపడబాక. సిగ్గుపడబాక, భయపడబాక. సిగ్గుపడద్దు, భయపడద్దు అసలు. ఇప్పుడే అసలు మీరు సిగ్గే పడద్దు అసలు.
ఏంటమ్మా మాట్లాడుకుంటున్నారు?
మా ఇంటే పక్కనే వారం లేదా ఇంటి వెనకే వారం లేదు. ఆ బుర్రోళ్ళు ఆ సొక్కోళ్ళు వారం కాడ తగాదొచ్చి వాళ్ళు బావ బావర్తులు.
ఎవరు?
సొక్కోళ్ళు బుర్రోళ్ళు.
ఎవరు ఏ విషయం మాట్లాడుకుంటున్నారు?
ఏ విషయం అంటే కళ్యాణాలు చేసుకుందామని అనుకుంటున్నారు. అందుట్లో ఎలక్షన్ వచ్చింది ఇప్పుడు. ఎలక్షన్ కోడ్లో వద్దులే అని వాళ్ళు తగాదాలు ఆడుకుంటున్నారు ఇప్పుడు.
ఏంటి మాట నాకు అర్థం కావడం లేదు.
అర్థం కాకపోవటానికి మా ఆయన మంచోడైతేగా.
ఏంటి బాబు గారు ఎందుకు వచ్చారు ఏంటి?
ఏం లేదు బాబా, మా అబ్బాయి గోపారావుకి
సిగ్గుపడబాక.
కళ్యాణం చేద్దామని వచ్చామని.
అక్కడనే అక్కడనే అడిగాయి.
ఎక్కడే?
అక్కడనే ఇప్పుడే వచ్చాడు.
ఎందుకు వచ్చారు ఏమిటి?
ఏం లేదండి, మా అబ్బాయి గోపారావుకి కళ్యాణం చేద్దామని వచ్చామని
కళ్యాణం. మీరు వచ్చిన విషయం నాకు అర్థమైపోయింది. మీ అబ్బాయి గోపి కళ్యాణం చేయాలి.
అవునండి.
ధనం కావాల్సి వచ్చి ఉంటారు.
ధనమా? ధనం మాకేం కదా, ఏ పక్కన పట్టినా రాసులు రాసులే ఉంది, ఏ మూల కట్టినా రాసులే ఉంది.
నాకు తెలియకుండా ఎప్పుడు సంపాదించారు అంకమ్మా?
మేము ఎప్పుడు సంపాదించామన్నయ్యా? అయ్యే సంపాదించుకున్నాయి.
ఏమిటో?
పందికొక్కుందో మట్టి రాసులు ఉండే మా ఇంట్లో ఎత్తి పోస్తుంటే ఎక్కువ అయిపోయినాయి, తిండిలు గట్టి ఉన్నాయి. మేము శ్రీరామనవమి పండగ కూడా ఇల్లు అలుక్కొని ఇల్లు ఉడుచుకోం.
ఇల్లు పరిస్థితి, ఇల్లు శుభ్రం, ఇల్లాలు శుభ్రమని. ఇల్లు శుభ్రం లేకపోతే లక్ష్మీదేవి ఇంట్లో రాదు కదా.
ఏడయ్యా?
దేవుడి గది శుభ్రంగా ఉండాలి.
బూజు పట్టి ఉంటుంది.
ఎందుకు?
ఎందుకంటే ఊడుస్తుంటే తోడుతున్నాయి.
అసలు ఎందుకు వచ్చారు ఏమిటి నాకు అర్థం కావడం లేదు.
అసలు ఆ ఇంటిని పట్టించుకోకపోతే బాధ బాధ లేదని పట్టించుకోవట్లా మేము.
ఏం బావగారు ఎందుకు వచ్చారు ఏంటి?
ఏం లేదండి, మా అబ్బాయి గోపారావుకి కళ్యాణం చేద్దామని వచ్చాం.
అడిగాయి, నువ్వు ఇంకా అడగలేదా?
ఇగో నువ్వు అడగవే.
అడిగా నేను నువ్వు మగోడి కాదు అడగటానికి. అడుగుతాను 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 అడుగుతాను.
బావా
అడిగి
బావా, మా అబ్బాయి గోపారావుకి
గోపయ్యకి
మీ అమ్మాయిని లక్ష్మీ తిరుపతిని ఇచ్చి కళ్యాణం చేస్తాను, నువ్వు అడుగుదామని మీ చెల్లి తీసుకొస్తే.
నేను ఎప్పుడు చెప్పాను? నేను అప్పుడు పచ్చడి నోటానికి పోతే
నేను వస్తానికి
మీరెక్కడా మేమెక్కడా? నక్షత్రం నాకు
మరి ఆ మాట నేను ఇంటికాడనే చెప్పా. నా మాట లెక్క లేకుండా వచ్చి బండి కట్టుకున్నాడు. ఎన్ని పనులు చేస్తాడు అనుకున్నావు ఇంటికాడ?
ఇలాంటి పేదోడికి కూడా వచ్చి శివరామయ్య మీ అమ్మాయి తిరుపతి మా అబ్బాయికి మెడ మీద కనిపెట్టి నడిపింది.
మా ఆయన పని.
నేనే చేసేదమ్మో. ఓ వెంకటప్ప, మా ఆయన పోయాడమ్మా. నీకు నీ వారు లేదు నాకు నా వారు. చెడిపోయాడు మా ఆయన పాపం, ఊరకనే ఉండేవాడు. అట్లుందా పెన్షన్ వచ్చేది. నాశనడికి పెన్షన్ కూడా లేకుండా చేశాడు. సుబ్బపేట అప్ప మా ఆయన కనపడ్డా? ఏమండి పాపం మా ఆయన పోయాడు నిజంగానే. ఏమండి ఎక్కడికి వెళ్ళారండి ఇప్పుడు దాకా?
నీకు పూలు చేద్దామని వెళ్ళానే.
వామ్మో, ఎంత ప్రేమ.
నన్ను పెడతాను, నేను పెడతాను, నేను పెడతానే.
ఏం పెడతావు? నన్ను పెడతావా? అందుకని ఎప్పుడన్నా కొత్తగా పెడితే ఇష్టం ఏముంటది? పూలు పెట్టుకునేది ఎట్నో పెట్టేది ఎట్నో మాకు తెలియదు.
అవునులే.
ఏంటండి?
మీ అన్నయ్య ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడండి? ఏంటి
పిల్లని అడిగితే మీ అన్నయ్య ఏమన్నాడు తెలుసా?
ఏమన్నారు?
మనకు తింటానికి తిండి లేదు, ఉండటానికి గృహం అన్నాడే.
అన్నాడా? అన్నాడా? తింటానికి తిన్నట్టు ఇట్టాటి కాయలు నేను తింటాను అసలు? ఇన్ని కాయలు నాకెందుకు? ఆకలి తట్టుకోలేకనేక
చూడు,
వెంకటరాజు పొలకాయలు తెచ్చాడు, అరగల నాకే.
వామ్మో, ఉండటానికి గృహం లేదంటున్నాడు.
ఎందుకండి ఏడుగురు పిల్లలు కూడా ఏడేళ్ల కంటే జనం పైన ముప్పు అట్టం, పిల్లల సంకన వేసుకొని జనం ఏళ్ళలోకి పరిగెత్తడం.
పెడతారు అదే.
ఇది మన చదువు, మన సంసారం ఇప్పుడు దాకా ఎట్టొచ్చింది.
ఏం చేస్తుంది?
సరళ కాబట్టి మూడు ఇళ్ళు కట్టింది
పాలమ్ముకొని.
పాలు అమ్ముకొని.
నిజమేలే, కష్టపడ్డది కొన్నదిలే.
మరి నువ్వేం కష్టపడ్డావు మగోడు అయినందుకు? ఆడదా ఆడదాం కష్టపడ్డది, నువ్వేం కష్టపడ్డావు అంటున్నావు? మగోడు అనుకుంటున్నాగా.
అబ్బా, దానికంటే ఇది ఎక్కువ అయింది. పోదాం, మా గృహానికి పోదామే.
యాడికి రాను.
రావా?
ఏమన్నాడు మన్నయ్య?
అరే తింటానికి తిండి లేదు, ఉంటానికి గృహం లేదు, వెళ్ళమన్నాడే.
వెళ్ళిపోమన్నాడా? అయితే మీరు ఆగండి.
రా పోదాం రా.
ఏమండి మీ కోపం రాకూడదు. నేను ఇప్పుడు మన్నయ్య కాడికి వెళ్ళొస్తా, మీరు బండి కట్టండి. నేను మన్నయ్యనే రెండు మాటలు అడిగి వస్తాను. ఎట్టా ఈడో చూస్తాను.
తొందర తొందరరా,
కాయలు తింటారా?
ఆకలి అవుతుంది.
తిని గబక్కన మళ్ళీ బండి కట్టి గబక్కన.
ఇదేంటే
ఏంటండి?
ఇందులో పండేది
తినేసానండి.
తినేశానండి. ఎంత ఘనంగా చెబుతున్నారు.
ఏంటా?
బండి తోలేని ఆకలి అవుతుందంటే పండు నువ్వు తిని తొక్క నాకు ఇస్తావంటే
అవును, నువ్వు తినండి. నువ్వు తొక్కలు తింటేనే అది వయసు, నువ్వు పళ్ళు తింటే అది అవుతావా? మూడవని కూడా చేసుకో.
నాకెందుకు తొక్క?
రెండు ఆపి.
ఏమ్మా ఆ దేవుడికి
అన్నయ్య నమస్తే. ఏడి
మీ అన్నయ్య నా అమ్మాయి తిరుపతి అడుగుతున్నాడమ్మా, ఇది న్యాయంగా ఉందా?
అన్న అడిగాడా అన్నయ్య?
కావాలంటే కావాలంటే ధనం ఇస్తాను అడిగాడు.
అట్లా కాదన్నయ్య, నువ్వు కాదంటే ఈ చుట్టుపక్కల గ్రామంలో మాకు ఎవరైనా పిల్లలు ఇస్తున్నారా అన్నయ్య?
ఎంకమ్మ
ఏడుగురు కుమారులకి కళ్యాణం. అసలు ఇక్కడ బొర్రలు చూసి ఎవరన్నా పిల్లలు ఇస్తారా అన్నయ్య?
కలవరిస్తున్నాడు ఆటోలో.
ఇక్కడ పిల్లలు ఎవరిస్తారా అన్నయ్య? నీ కాళ్ళు
వద్దమ్మా వద్దు. నీ మాటిని నా బిడ్డ తిరుపతి మీ గృహంలో ఇస్తే నేల మట్టి భోంచేస్తుందా?
అన్నయ్య
మీ సూరు పునలు విరిగి తీసుకుని భోంచేసి నా బిడ్డ జీవిస్తుందా?
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, అయితే ఇప్పుడే వెళ్తున్నాను.
నా బిడ్డ మాత్రమే వచ్చినోడు భోంచేస్తా. ఏమమ్మా ఎక్కడికి?
ప్రతి ఒక్క పుట్టింట్లో ఆడపిల్లకి స్వతంత్రం ఉంటుంది. ఇప్పుడే మన గ్రామంలోకి వెళతాను. కాపుల్ని, కడాలని, చిన్నల్ని, పెద్దల్ని, సుక్కవాళ్ళని, బుర్రల్ని
మొత్తం
మొత్తాన్ని తీసుకొస్తా. నీ మా యాదవ పాలలో మొత్తాన్ని తెచ్చుకొస్తా.
తెచ్చి
నీ గృహంలో పంచాయతీ పెట్టిస్తా. ఇప్పుడే వస్తా. పక్కా బగుద్ది.
గ్రామంలోకి వెళ్ళి కాపులు కర్ణాలు మనుషులు పంచాయతీ పెట్టిస్తున్నా సరే నా బిడ్డను ఇవ్వనంటే ఇవ్వను.
ఏం చేస్తా? ఏం చేస్తావు
ఆ బావిలైనా వేసనన్నాడు.
రామ రామ శ్రీరామ రామ
బావిలైనా
ఓ రామ రామ శ్రీరామ రామ
బావిలు మీకు
ఓ రామ రామ శ్రీరామ రామ
చెల్లెలమ్మ.
శ్రీరామ రామ రామ
చెల్లెలు అపేక్షించాను.
అన్నయ్య?
చెల్లెలు ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడాలి.
పుట్టింట్లో ఆడపిల్ల కంటతడి పెట్టుకుంటా పోయిందంటే అన్నయ్య, ఈ పుట్టిన సర్వనాశనమైపోవాలో.
వెంకమ్మ వెంకమ్మ
నీ పక్కోడు పడిసావో, నీ ఎనకోడు ఎగిరి పడిసావో.
బండిలో అనగానే కృష్ణ ఎంకమ్మ వెళ్ళిపోతారట.
వెళ్ళిపోతారు కాకా.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
అక్కయ్య ద్రౌపది బండి ఎక్కుతారు. హడావుడిగా వెళ్ళిపోతున్నారు. భోజనం తయారు చేసినటువంటి రంగమ్మ భర్త దాపు చేరుకుంది.
నాదా ఏమండోయ్, భోజనం తయారైందండి.
దేవి ఓయ్
ఇంకా పొంగు వచ్చింది. ఇప్పుడే కుమ్మరోళ్ళు సొండారు. భోజనాలు అయిపోయినాయి.
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారే.
రావడం ఏమిటి, పోవడం ఏమిటండి?
చూడు, వారొచ్చిన దీప భోజనం కదట. మన లక్ష్మీ తిరుపతమ్మని ఓరబ్బకిచ్చి కళ్యాణం చేయాలని అడిగారు.
అంటే మీరేమన్నారండి?
ఏమన్నాను?
ఏమన్నారా?
అవును, మనకంటే కోటేశ్వరుడికి.
అంటే మన అమ్మాయిని ఎవరికిద్దామని? నాకు అమ్మాయి పోయిన వేళ విశేషం మంచిది కాదు.
ఏ రంగమ్మ,
ఆ కోటేశ్వరులకున్న ధనం పోతుంది.
మనకున్న ఏడుమైన వాళ్ళకే రాసిద్దాం, ఆస్తి మొత్తం వాళ్ళకే రాసిద్దాం.
ఇది కూడా ఎర్రగాలంలో పొలం కూడా పోతుంది.
చూడు, అరవకుండా లోనకి వెళ్ళు.
అది వెంకటేశ్వరుడు
కాదు
వాణ్ణి.
అమ్మా నాన్నగారు,
అమ్మా, నా మాట నీ మాట విన గృహం మనం ఎందుకమ్మా? మా పుట్టింటి
అమ్మా నాన్నగారు, అమ్మ చెప్పిన మాట ధర్మం ఉంది.
తిరుపతి, ఏమిటమ్మా?
ఇంటి ఆడపడుచులు ఎవరైనా నలుగుమ్మను నిల్చొని కన్నీరు కార్చకూడదు.
ఓహో అమ్మా
నాన్న, దక్షిణమూర్తి ఎగ్గినసార్లు పార్వతి ఏడ్చినందువల్ల 7 దండాలు కానీ చీరలే తగలబడిపోయినాయి.
తిరుపతి,
ఇంటి ఆడపడుచు కన్నీళ్లు మంటలై మండుతాయి నాన్న.
అమ్మా
ఇంటి ఆడపడుచు కన్నీళ్లు సత్యం.
అవును
కడుపులో ప్రేమ ఉంటేనే కన్నీళ్లు వచ్చేది.
అవును,
నాన్న,
లక్ష్మి,
ఎంత పేదవారైనా మేనమామలే కదా.
అందుకేనేగా మరి గుడికాడ కూర్చొని ఏడిస్తేనేగా సంసారం ఎట్టయిపోయింది.
చూసావా, మోసం చేశాడు, మోసం చేశాడు తమ్ముడు.
కోడి రత్తలు.
అబ్బా ఆహా
మొత్తం ధారావారి మోసం. కానీ ఆ కర్మ ఎప్పుడైనా ఉంటుంది స్వామి?
ఓయ్
నాన్నగారు, సత్యచక్రవర్తి హరిశ్చంద్రుడు, నలుడు, పురూరుడు చూశావా? భార్య ఒక దారి, బిడ్డలు ఒక దారి, శనేశ్వరుడు పడితే అలా అవుతుంది.
అవునవును.
హరిశ్చంద్రుడు 7 ఎకరాల భూమి పరిపాలించి హరిశ్చంద్రుడు అదురు పాలైపోయినాడు.
అవును.
రాజు కింకరుడు రాజే కింకరుడే కాలానుకూలమ్మగా ఆ కాలమే నిర్ణయిస్తున్నాను.
అమ్మా
పేదవాడైనా గోపయ్య బావకి నన్ను కళ్యాణం చేయండి.
అమ్మా,
నాన్న, నేను వెళ్ళి గోపయ్య బావనే కళ్యాణం చేసుకుంటాను.
అలాగే తల్లి, అలాగేనమ్మా. మీ అమ్మకి నీకు ఇష్టమైతే నాదేమన్నా తల్లి, అలాగే వెళ్ళొస్తానమ్మా.
శివరామ మనసు కరిగిపోయింది. మేనలుడైన కుమారుడికి చేద్దాం, మేనలుడు చేద్దాం, కుమారుడు మేనలుడు సమానం అంటారు అని చెప్పి ఆ యొక్క బావా బావా ఆపు బావా బండాపు బావా
ఏం గోపి బాబు, మాకు లేవా బూస్టు? ఆహా, రామ రామ శ్రీరామ రామ
కళ్యాణి
రామ రామ శ్రీరామ రామ
బావా బండాపు బావా బావగారు
మహిరామ పట్టాభిరామ రామ రామ.
బావగారు బావగారు నా మాట వినండి, నా మాట వినండి బావ. బావా
మా అన్నయ్య కాస్త వెళ్ళంటే మనకి దేశంలో పిల్లించేవాళ్ళు కూడా లేరు.
భామా పెట్టంతలో పెట్టలేదు, కూర్చో.
వెళ్ళిపోతారండి, వెళ్ళిపోతారు. అబ్బా
ఆపే ఆపే. ఏంట్రా ఏంట్రా పుల్లేసేది? మా ఆడవాళ్ళని కొట్టుకోబోయి ఆపుకుంటుంటే నేను సంసారం పోద్దని
ఆ మాట అన్నాడా?
ఆపేసేది పుల్లేసేది? ఎప్పుడు కొట్లెమ్మడి తిరిగేవాడికి కొట్ల ఆలోచనలే ఉంటాయి.
అది కాదండి,
ఏమైనా గోపి మీ కొట్టుకొచ్చాడు ఎప్పుడన్నా?
నువ్వు ఆ మాట అన్నావా?
అంటే
మా ఆడవాళ్ళు కొట్టపోయి ఆపుకున్నావు అన్నావా?
మా సంసారం కోసం మా బాధలు మాయి మేము సెలవై కూతురు వదిలిపెట్టడానికి.
ఆపేశాను. ఏ
కాదంటే బాబు వెళ్ళిపోతాడేమో అని చెప్పి, బావా మీ పెళ్లి ఖర్చు మా పెళ్లి ఖర్చు మేము భరాయిస్తాం, మీ బట్టల ఖర్చు మాది, భోజన ఖర్చు మాది, చుట్టాల ఖర్చు మాది,
ఆహా. నాలుగాళ్ళ ఖర్చు
వాళ్ళకేం ఖర్చు ఉంటుంది?
ఏం ఖర్చు ఉంటుందా? వాళ్ళ కిరాయి వాళ్ళు దాచి పెట్టుకుంటారు.
సగం పెళ్లి ఖర్చు డబ్బు వాళ్ళే.
వాళ్ళ కిరాయి డబ్బుల్లో రూపాయి తీయరు. ఆ పెళ్లికి వచ్చినప్పుడు మాత్రం పెళ్లి వాళ్ళని అడుగుతారు, మా పని ఏందని. కొంచెం అంటే భోజనం చేయరు, మేము కొట్టుకాడికి పోవాలంటారు. అదేమంటే
అసలు కష్టపడి చేసేది వాళ్ళే కదా మరి.
అందుకేనగా కూలిస్తుంది, మరి వాటితో పని ఏంటి?
వాళ్ళకి అది లేదు, చేయించలేదు ఆయన.
అందుకనే డోలక్కలు ఒకటికి రెండు బారేసుకున్నాడు ఇప్పుడు.
మా అమ్మ తమ్ముడు ఆయన.
అందుకనే రెండు డోలక్కలు బారేసుకున్నాడు. మొన్న ఏడపాలెంలో కూడా పోయిందా? అంతకుముందు తిమ్మసముద్రంలో కూడా పోయిందా?
మా అమ్మ తమ్ముడు చాలా మంచి ఆర్టిస్టు, మంచివాడు.
అందుకనే కదలకుండా కూర్చున్నాడు పాపం ఎంత.
బాగా కాదంటే వెళ్ళిపోతాడని చెప్పి వేద బ్రాహ్మణు రప్పించి లగ్నం చూపిస్తున్నారు.
ఆహా ఆహా అవును.
శాస్త్రి గారు, లక్ష్మీ తిరుపతమ్మ జన్మించింది ఏ రోజున?
శివ శివ శాస్త్రి. శుక్రవారము.
అక్షరాభ్యాసం జరిపించినది, తిరుపతి యాత్ర వెళ్ళినది, లగ్నం కూడా
శుక్రవారమే, శుక్రవారమే,
శుక్రవారమే.
నక్షత్ర యుక్త లగ్నము దశమి శుక్రవారం 9:30 దీర్ఘంగా బ్రహ్మ
బొట్టు ఒకళ్ళు, గంధం ఒకళ్ళు, అక్షంతలు ఒకళ్ళు, ఇవన్నీ తీసుకొని పోతేగా పాపం ఆడ. కొత్త అక్షంతలైనా బొట్టు పెట్ట ఉండే, గంధం డబ్బాలు ఉండే, అవన్నీ ఏం చేసుకుంటారు?
రాక రాకొచ్చారు.
ఆహా.
విశేషంగా ఈ పెళ్లి లగ్నం బావా ఇదిగో లగ్నం కొట్టారు.
ఆడ పెట్టుకొని కూర్చోటారు. ఏమిటండి? రాసేసాం.
ఒక మాట, మీ గ్రామంలో మీకు రూపాయి ఇచ్చే బాగా రూపాయి ఇచ్చేవారు లేదు నాకు తెలుసు.
ఏంటో ఇందాకనే చెప్పాను కదండి, ఊరంతా సెటప్ అని.
ఇస్తే మీరు తిరిగారు.
మా ఇంట్లో ఉంటే కదా తీయటానికి.
రాక రాక వచ్చా, మీకు ఏమైనా ఖర్చుకు డబ్బు కావాలంటే అడిగి తీసుకోండి.
బావా ఎంకమ్మా, ఖర్చుకి ఏమాత్రం కావాలంటున్నాడు అన్నయ్య.
ఏంటి అన్నాడండి? 1000 రూపాయలు అడిగండి.
ఏయ్ పరిగెస్తాపా బావగారు. అబ్బో, ఇన్ని చిన్న చిన్న లైట్లు కట్టే లైటు. ఓ కళ్యాణం బాగా జరిపిస్తున్నారండి.
కూతురు ఇల్లు ఉంది, వాళ్ళది మొక్కుబడి కథ ఉండే
వాళ్ళది మొక్కుబడి కథ ఉందా? చిన్నమ్మాయి వాళ్ళదా?
చిన్నమ్మాయి.
ఆహా, అంటే మీరు ఇప్పుడు మా అబ్బాయి కళ్యాణికి, బట్టలకి, ఖర్చులకి మొత్తానికి కలిపితే ఎయ్యి ఎయ్యి
ఏంటి
ఎయ్యి.
<laughs> 1000 రూపాయలా?
ఆహా బామా ఎక్కమ్మా,
ఎలా సరిపోతే బాబా?
ఏంటండి?
1000 రూపాయలు ఎలా సరిపోతాయి అంటున్నాడు మీ అన్నయ్య.
అబ్బా, ముద్దు సెక్కెక్కాలండి.
2000 అడిగండి.
అడిగా తప్ప.
ఆ రోజుల్లో 2000 రూపాయలు ఎండి రూపాయి బిళ్ళలు. బ్రిటిష్ పరిపాలన జరుగుతుంది 17వ శతాబ్ద కాలం. ఆ 2000 రూపాయలు గాలి కోసం నడుము కట్టాడు కాకానికి ఇస్తే.
ఆహా. అవునవును.
మనం వచ్చిన సమయం మంచిది.
అవును.
కోటేశ్వర బిడ్డ మన కోడలు కాబోతుంది.
ఏంది ఏంది బండిలో మాట్లాడుకుంటున్నారు? ఇసుక ఎలా మీకు?
కూర్చోండి, బండి కూర్చో. ఇసుకలో బండి తోతున్నాడు ఏటి కట్టిన కాకానికి ఇస్తాయా? అయ్య తందాను నందాను రాజనందనా. కాకాని వారు అయ్య తందానా రాజనందనా. గృహాన్ని చేరుకున్నారు.
ఆహా.
ఇక గోపయ్యను చూశాడు.
అవును.
పెళ్లి కుమార్తె
తాడు తాడుండబట్టే పట్టుకో.
చూశావా?
అవును.
లగ్న పత్రిక చూసిన గోపయ్య కోరమేసం కలిగినటువంటి వాడు, గోపాలకృష్ణులా ఉన్నాడు, చక్కని వాడు గోపయ్య, ధైర్యం కలిగినటువంటి గోపయ్య.
ఆహా. ఆహా. ఆహా.
పెళ్లి కుమారుని చేశారు.
చేశారు.
ఇక నలుగురు నడిచారు.
ఎలా?
ఇక గోపయ్య ఎలా ఉన్నాడు తమ్ముడు?
ఏ విధముగా అన్నయ్య?
పేదవాడైనా చక్కని వాడు, శ్రీకృష్ణ పరంధాములా ఉన్నాడు గోపయ్య.
అవునవును.
యశోదమ్మ నీ కొడుకు ఏడి? యశోదమ్మ నీ కొడుకు ఏడి? ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని పిలిచిన పలకడు ఎదికిన దొరకడు దాగినాడు.
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని పిలిచిన పలుకడు ఎతికిన దొరకడు ఎక్కు దాగినాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి.
ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా రేపల్లె వాడలోన నింద వేసగా.
వెన్న ముద్ద దొంగిలించ చిన్ని దొంగగా, పల్లె వాడలోన చిన్ని దొంగగా.
మురిపాల కయ్యం మొదలాడగా మురిపమగ చూశావు తనివి తీరగా మురిపాల కృష్ణయ్య
మాటలాడగా మురిపెముతో చూశారు ముద్దులాడగా.
నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే నల్ల
నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
ఎక్కడో ఉన్నాడని, ఏడో దాగాడని, పిలిచిన పలుకడు, ఎతికిన దొరకడు, ఎందు దాగినాడే యశోదమ్మ నీ కొడుకు ఏడి?
కూడి చిలకమాడగా చీరలెత్తు కళ్యాణ చిన్ని కృష్ణుడు గోపికలు
జగమాడగా చీరలెత్తుకెళ్ళాడే చిన్ని కృష్ణుడు.
గోపికలంతా కూడి జలకమాడగా చీరలెత్తు కళ్యాణ చిన్ని కృష్ణుడు.
పిల్లలంతా కూడా జగమాడగా చీరలెత్తుకెళ్ళాడే చిన్ని కృష్ణుడు.
వేల భామలతో మాటలాడగా 6000 భామలతో ముచ్చటాడగా
ముచ్చటాడగా 6000 భామలతో ఆటలాడగా.
నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే నల్ల నల్లాని
వాడమ్మా నామాలు గల్లవాడే.
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని.
దాగాడని, పిలిచిన పలుకడు, ఎతికిన దొరకడు, ఎందు దాగినాడే యశోదమ్మ నీ కొడుకు ఏడి?
ఏడి? ఆ యొక్క మేనల్లుడు పెనుగంచిప్రోలు చేరుకుని అనిగిళ్ళపురంలో లగ్నం జరుగుతున్నది. ఎలా ఉన్నది?
ఎలా?
పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడు నలుగు నడుస్తున్నారు.
ఓహో.
నలుగుకి రావయ్యా నందకుమారుడా, నలుగుకి రావయ్య నందకుమారుడా,
అయ్యా
నలుగుకే రావయ్యా
రావయ్యా వేణుగోపాలుడా,
నలుగుకే రావయ్యా నందకుమారుడా, నలుగుకే రావయ్యా.
అత్తరి పన్నీరు చిత్తరి గిన్నెలతో, అత్తరి
పన్నీరు చిత్తరి గిన్నెలతో అత్తరు పన్నీరు.
వేగంగా రావమ్మా Sri Lakshmi tirupatamma,
నలుగుకే రావమ్మ Sri Lakshmi tirupatamma, నలుగుకే రావమ్మ.
తిరుపతి మా గోపయ్య వాళ్ళ కన్నా మనం ఈ రోజున ఇక్కడ నుండి కదా కథ బాగుండేది. పవిత్రమైన తల్లి లగ్నం జరుగుతున్నది మన చుక్కావారి వీధిలో.
ఓహో.
సుబ్బారావు గారు, కొట్టువారి ధర్మపత్ని వెంకటరత్నమ్మ గారు, వారి కుమారులు ఇద్దరు, వారి కోడళ్ళు ఇద్దరు, కుమార్తెలు ఇద్దరు, మనవలు మనవరాళ్ళు అల్లుళ్ళు వైభవంగా ఈ మొక్కుబడి కథ చెప్పిస్తున్నారు. వారి కుటుంబాన్ని ధన కనక వస్తు వాహన ఆయుర ఆరోగ్య అభివృద్ధి తథస్తు. వారిని చల్లగా తల్లి కాపాడక్షించుగాక.
హారతివ్వండి, హారతివ్వండి.
ఆర్తిస్తున్నారు అమ్మవారు. ఆ అందం ఎలా ఉంది? లక్ష్మీ దేవతల తలతల మెరిసిపోతుంది తిరుపతమ్మ బంగారు బొమ్మ. శ్రీ సత్య తిరుపతమ్మకు పూజలు చేయరమ్మ, మనసారా తల్లిని కొలచి హారతులివరమ్మ.
Sri Lakshmi tirupatammaకు పూజలు చేయరమ్మా, మనసారా తల్లిని కొలచి హారతులివరమ్మా.
పట్టుకోండి, పట్టుకోండి, ఐదుగురు ఐదుగురు పట్టుకోండి.
మంగళమనరమ్మ జయ మంగళమనమ్మ, మంగళమనరమ్మ సుందర దేవతకు, మంగళమనరమ్మ సుందర దేవతకు. చేసిన వారికి చేసిన పూజ, చూసిన వారికి చూసిన పూజ. అర్చన చేద్దామా, మన సర్పణ చేద్దామా, అర్చన.